నిజంగా వాక్యం వింటా ఉంటే వింటా ఉంటే నువ్వేదైతే నేర్చుకున్నావో ఆ వాక్యాన్ని నీ ఇంటికి వెళ్ళిన తర్వాత నీ పిల్లలకి ఏం చేయాలి? నువ్వు బోధించాలా? ఏం చేయాలా? బోధించాలి. చెప్పేదానిగా నువ్వు ఉండాలి. నువ్వు విన్నావా వాక్యము? ఏ వాక్యం విన్నావో నువ్వు నీ భర్తకు చెప్పు, నీ తల్లికి చెప్పు, నీ తండ్రికి చెప్పుకో, నీ చెల్లుంటే చెల్లికి, అక్కుంటే అక్కకి, తమ్ముడుంటే అట్లా అందరూ పంచుకోండి. నువ్వేదైతే మేలు పొందినావో ఆ మేలు నువ్వేం చేయాలి? ఇతరులకి చెప్పాలి, పంచుకోవాలి. పలానా వాక్యం ద్వారా దేవుడు నన్ను ఎంతో ఆదరించాడు. నేను ప్రతిదీ కూడా ప్రభుని బట్టి చెప్తాను. ప్రతి చిన్న విషయం, ప్రతి వాక్యం దేవుడు ఏది మాట్లాడినా కూడా నేను అన్నతో పంచుకుంటా, అన్నతో పంచుకుంటా, షద్రక్తో పంచుకుంటా. కుటుంబ ప్రార్థనలో పాప ఉంటుంది, అందరితో పంచుకుంటా నేను. దేవుడు నాతో ఇది మాట్లాడినాడు, దేవుడు తన స్వరం వినిపించినాడు, వ్యక్తిగతంగా ఇది మాట్లాడినాడు, కుటుంబంగా మాట్లాడినాడు, నేను పంచుకుంటా. ఉదయం ఎంత తేలిక దావునా దేవుని స్తోత్రం. వాళ్ళు కూడా ఏం చేస్తారు? ప్రార్థించేది నేర్చుకుంటారు, వాక్యం వినేది అమ్మతో దేవుడు మాట్లాడినాడా, ఓ ఆంటీతో దేవుడు మాట్లాడినాడా, అయితే నేను కూడా వింటే నాతో కూడా దేవుడు ఏం చేస్తాడు? మాట్లాడతాడు. వాళ్ళు ఒక్కగా సరే చెప్పిన వెంటనే వాళ్ళకి అర్థం కాకపోయినా వినగా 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 ఏమవుతుంది? ఒక్క మాట అయినా విని దూరిద్ది మనసులో. చెప్పండి, చెప్పగా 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 ఒక్క మాట అయినా వినగలుగుతారు. నడవగా నడవగా నడకొస్తుంది, పాడగా పాడగా పాట వస్తుంది, అన్నీ వస్తాయి.